Hello all, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో డిపార్ట్మెంటల్ టెస్ట్కి సంబంధించి రిజల్ట్స్ మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈ ఇయరే కాకుండా ప్రీవియస్ ఇయర్స్ రిజల్ట్స్ కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటో ఇక్కడ చూద్దాం. ఫస్ట్ అయితే మనం ఏపీపీఎస్సీ వెబ్సైట్ అయితే లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన వెంటనే మనకి ఇలా కనిపిస్తుంది. హోమ్ పేజ్లో మనకి సైడ్లో, లెఫ్ట్ సైడ్లో మనకి నోటిఫికేషన్స్ అనేవి స్క్రోల్ అవుతూ ఉంటాయి కదా, దాని పక్కనే మనకు డిపార్ట్మెంటల్ టెస్ట్ అని ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే డిపార్ట్మెంటల్కి టెస్ట్కి సంబంధించి ప్రతి ఒక్కటి మనకు డిస్ప్లే అవుతుందన్నమాట. అక్కడ మనకు ఉద్యోగ సమాచారం, రిజల్ట్స్ రెండు అనేవి ఉంటాయన్నమాట. రెండిట్లోనూ మనం రిజల్ట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈజీ మెథడ్ ఏంటంటే, నేను రిజల్ట్స్ అని దాని మీద క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు ఏ నోటిఫికేషన్లో మనం రాసామన్నది డిస్ప్లే అవుతూ ఉంటుంది. అండ్ దానికి పక్కనే క్లిక్ here అనే ఆప్షన్ కూడా కనిపిస్తుంది. మీరు వాటి మీద క్లిక్ చేసినట్లయితే, మీరు ఏ నోటిఫికేషన్లో అయితే ఎగ్జామ్ రాసుంటారో దానికి ఎదురుగా ఉన్నటువంటి క్లిక్ here option మీద మీరు ప్రెస్ చేయాలన్నమాట. అప్పుడు మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు పేపర్ కోడ్స్ అనేవి మెన్షన్ చేస్తుంటారు. సో మనం ఏ పేపర్ కోడ్ అయితే ఎగ్జామ్ రాసామో ఆ పేపర్ కోడ్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు దానికి సంబంధించిన రిజల్ట్స్ అనేవి ఓపెన్ అవుతాయి అన్నమాట. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎంతో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలా మనం పేపర్ కోడ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాని పక్కన మనం ఏ పేపర్ కోడ్ రాసామో అది కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ హాల్ టికెట్స్ నంబర్స్, ఎవరైతే ఆ పేపర్ కోడ్ని పాస్ అయ్యారో వాళ్ళ హాల్ టికెట్స్ నంబర్స్ అన్నిటినీ ఇలా డిస్ప్లే చేస్తారు.